తాడేపల్లి కుంచనపల్లిలో కాసివ్ ఆర్ట్స్ ఇన్స్టిట్యూట్ ప్రారంభించడం జరిగింది. చిన్నతనంలోనే విద్యార్థులు ప్రతిభను వెలికితీసి వారి ప్రతిభకు వన్నె తెచ్చే భవిష్యత్తులో ఉత్తమ మార్గం చూపేందుకు ఈ ఇన్స్టిట్యూట్ లో ప్రత్యేక ప్రణాళికలతో ఏర్పాటు చేశామని తెలియజేశారు. వారి చదువుకు ఎటువంటి ఆటంకం కలగకుండా జాగ్రత్తలు తీసుకుంటున్నామని తెలిపారు. కళా ప్రపంచంలో ప్రగతి పదంలో ఉన్న మా విద్యార్థుల కళాకృతులు ఎంతో ఆసక్తిగా ఉంటాయని నిర్వాహకులు తెలిపారు.
తీసుకున్నా. రే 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 ఒళ్ళు పెట్టుకో, వెరీ గుడ్. వైట్ చాలా ఉంటుంది, బ్లూ కలర్ వైట్ డాష్ ఉంది. కాశీ ఆర్ట్స్ ఫౌండర్ని. సో నేను ఇక్కడ ప్రీవియస్ సమ్మర్ నుంచి స్టార్ట్ చేశాను. యాక్చువల్గా నేను టూ థౌజండ్ సెవెంటీన్ నుంచి స్టార్ట్ చేశాను. సో ఇక్కడికి వచ్చి స్కూల్స్లో నేను టీచర్ని కాబట్టి నేను ఇక్కడికి వచ్చిన తర్వాత పిల్లల కోసం అని చెప్పి నేను ఇక్కడ ఇన్స్టిట్యూట్ స్టార్ట్ చేశాను. సమ్మర్లో సెవెంటీ మెంబర్స్ దాకా వచ్చారు ఇన్స్టిట్యూట్కి. సో వాళ్ళల్లో మా మోటివ్ ఏంటంటే learn the art to win the heart. So ఆర్ట్ని learn చేస్తే ఇమీడియట్గా హార్ట్ని విన్ అవుతారు. ఎందుకంటే ఆర్ట్కి హార్ట్కి చాలా దగ్గర కాంబినేషన్ ఉంటుంది. అట్ the same time మేము పిల్లలకి ఇచ్చేది ఏంటంటే creativity, at the same time innovative. So ఇట్లా క్రియేటివిటీగా ఉంటే మాత్రం రేపు ఫ్యూచర్లో వెళ్ళినప్పుడు ఇంకా ఎక్కువ ఛాన్సెస్ ఉంటాయి వాళ్ళకి. At the same time art అనేది ఒక హాబీలా కాకుండా దీనిలో వరల్డ్ వైడ్ ఎగ్జామ్స్ ఉంటాయి, గవర్నమెంట్ ఎగ్జామ్స్ ఉన్నాయి, ఆర్కిటెక్చర్ ఎగ్జామ్స్ ఉన్నాయి. సో బీఆర్క్ ఉంది ఎంట్రన్స్, ఫ్యాషన్ డిజైనింగ్ ఉంది, అండ్ మోడల్ జ్యువెలరీ డ్రాయింగ్స్ ఉన్నాయి. సో వాళ్ళ వాళ్ళ ప్రతిభను బట్టి వాళ్ళ వాళ్ళ దీనిలో వాళ్ళు దూసుకెళ్ళడానికి ఛాన్స్ ఉంటుంది. అట్మాస్ఫియర్ వచ్చి ఫ్రెండ్లీ అట్మాస్ఫియర్ ఉంటుంది. అట్ the same time ప్రతి ఒక్క పిల్లవాడిని మేము పట్టించుకొని చేసి వాడికి కలర్ కాంబినేషన్స్ దగ్గర నుంచి కాంపిటీషన్స్ కానీ ఏదన్నా సరే మేము చేయగలుగుతాం. అండ్ కొట్టారు. అట్ the same time ఈ year national level art competition, online painting national level art కాంపిటీషన్కి హైదరాబాద్కి పిల్లలు ప్రిపేర్ అవుతున్నారు. ఆ స్థాయి గుర్తింపు ఉంటుంది సార్. ఎందుకుంటుందంటే ఈ ఆర్ట్ వల్ల యూజ్ ఏంటంటే స్టడీస్ మీద ఇంట్రెస్ట్ ఉంటుంది. అట్ the same time వాళ్ళ బిహేవియర్లో చేంజ్ ఉంటుంది. ఏదైనా సరే కాన్సన్ట్రేషన్ లెవెల్స్ అనేవి ఒక స్టేజ్కి వస్తాయన్నమాట. సో చిన్నపిల్లల దగ్గర నుంచి పెద్దవాళ్ళ దాకా ఆల్ ఏజ్ గ్రూప్స్కి మనకి ఇక్కడ అవైలబుల్ ఉన్నాయి. ఆర్ట్ అనేది ఒకరితో ఎంటీ అయ్యేది కాదు కాబట్టి అన్ని ఆల్ ఏజ్ గ్రూప్స్కి కేజీ టు పీజీ వరకు అందరూ అవైలబిలిటీ ఉంటారు.
నా పేరు నాగభార్గవి అండి. మా బాబు నాగాభినందన్ నారాయణ చదువుతున్నారు, టెన్త్ క్లాసు.
ఆ, చిన్నప్పటి నుండి వాడు కొంచెం కొంచెం వేయడం ఉంది. బాగా కరోనాలో అయితే ఇంకొంచెం బాగా ఇంప్రూవ్మెంట్ ఉంది. కొంచెం బాగా వేస్తున్నాడని సెర్చ్ చేశాను, ఎక్కడ కనిపించలేదు. ఈ జనవరిలో నాకు ఇక్కడ కొంచెం ఈ ఏరియాకి వస్తే బోర్డ్స్ పెట్టి కనిపించాయి. ఆ, సార్కి ఫోన్ చేశాను, ఇలా నేర్పుతాం, ఆల్ ఏజ్ గ్రూప్స్కి నేర్పుతామని చెప్పారు. కంటిన్యూ చేస్తున్నారు. బాబు కూడా బాగా ఇంప్రూవ్మెంట్ ఉంది. ప్రతి దానిలో సార్ బాగా కేర్ తీసుకుంటారు. ప్రతిదీ చిన్న విషయం కూడా వాళ్ళు అడిగినా కూడా ఎటువంటి ఆటంకం లేకుండా చక్కగా పిల్లలకి ఇంప్రూవ్మెంట్ చేస్తారు. ప్రతిదీ దగ్గరుండి ఇలా వేయాలి, ఇలా వేయాలని చెప్తారు. కాంపిటీషన్స్ కూడా కండక్ట్ చేశారు. త్రీ టైమ్స్ బాబు కండక్ట్ చేశారు. త్రీ టైమ్స్ కూడా బాబు ఫస్ట్, సెకండ్ అలా వచ్చారు. మనీ మనీ ప్రైజ్ మనీ కూడా వచ్చింది. డిస్టర్బెన్స్ ఏం లేదు. ఆ, ఏ ఎప్పుడైనా టైమింగ్ ఉన్నా కూడా బాబు కొంచెం స్కూల్ నుండి లేట్గా వచ్చినా కూడా.